Andhra Pradesh ప్రభుత్వం సకాలంలో పెన్షన్లను చెల్లించని కారణంగా పెన్షన్దారులు ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నారని association for AP pensioner settle at Hyderabad ప్రధాన కార్యదర్శి టీఎంబి బుచ్చిరాజు డిమాండ్ చేశారు. హైదరాబాద్లో స్థిరపడిన పెన్షన్దారులు తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ హైదరాబాద్ దోమల్గూడలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో ధర్నా నిర్వహించారు. ప్రతి నెల 1వ తేదీన మంజూరు కావాల్సిన పెన్షన్ 10వ తేదీ ముగిసినా ఇంకా రాకపోవడంతో పెన్షన్దారులు వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు, ఇతర అవసరాల కోసం ఆర్థికంగా అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన తెలిపారు. ప్రతి నెల 1వ తేదీన పెన్షనర్లకు చెల్లించాలని ఆయన కోరారు. ఇంకా డిఆర్ఈ కూడా కొంతమందికి ఇవ్వలేదని, సిఎఫ్ఎంకు విజ్ఞప్తి చేయగా తగిన అడిషనల్ క్వాంటం మాత్రమే కలిపారని, డిఆర్ కలపలేదని ఆయన తెలిపారు. 2018 నుండి బకాయిలో ఉన్న డిఆర్ బకాయిలు వెంటనే చెల్లించాలని, జిఏ 67 ప్రకారం డిఆర్ మొదటి వాయిదాలు ఇంకా చెల్లించలేదని ఆయన వివరించారు. పదవీ విరమణ పొందిన కుటుంబాల ఆర్థిక పరిస్థితి పెన్షన్పై ఆధారపడి ఉంటుందని, ఈ విషయంలో జరుగుతున్న జాప్యంపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని మాజీ డిప్యూటీ కలెక్టర్ అనురాధకు విన్నవించారు. ప్రధానంగా ప్రతి నెల 1వ తేదీ వరకు పెన్షన్లు చెల్లించాలని ఆమె కోరారు.
పెన్షన్దారులందరికీ పెన్షన్ 1వ తారీఖునే పెన్షన్ బకాయిలను వెంటనే చెల్లించాలి. Thank you very much. 1వ తారీఖు పెన్షన్, 1వ తారీఖు పెన్షన్. ఇప్పుడు మన అందరికీ మన నేషనల్ అంతం పాడుతామండి. ప్రధాన కార్యదర్శి, association for AP pensioner settled at Hyderabad, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో పనిచేసి రిటైర్ అయ్యి హైదరాబాద్లో సెటిల్ అయిన వాళ్ళం. మా సంఘ సభ్యులం మీ అందరం. మా అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచే పెన్షన్ పొందేవాళ్ళం. అలాగే ప్రభుత్వంతో అన్ని మాకు అన్ని కార్యక్రమాలు అంటే ప్రభుత్వం ద్వారా వచ్చే లబ్ధులు కానీ ఉత్తర ప్రచురాలు అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో జరుగుతాయి. హైదరాబాద్లో సుమారుగా 10,000 మంది ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారులు ఉన్నారని తెలిసింది. ఇప్పుడు మా సంఘం ఇది ఎందుకు పెట్టినామంటే ఇక్కడున్న సభ్యులు ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారులు అందరూ కూడా ఆ ప్రభుత్వంతో అనుసంధానంగా ఇష్యూస్ డిస్కస్ చేయడానికి, అందరికీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడం కోసం ఈ సంఘం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈవేళ మేము ధర్నా పెట్టడం కారణం ఏంటంటే గత 4-5 నెలల మట్టి పెన్షన్ 1వ తారీఖు రావట్లేదు అందరికీ. దీనివల్ల పెన్షన్ రాకపోతే 1వ తారీఖు రాకపోతే కనీసం 5వ తారీఖు అంటే 5 కూడా రావట్లేదు. మధ్యన ఇవాళ ఇప్పటిదాకా 13వ తారీఖు ఈ రోజు దాకా రాలేదు. దీనివల్ల పెన్షన్దారులందరూ ఆవేదన చెందుతున్నారు. ఈ పెన్షన్ రాకపోతే వాళ్ళ కుటుంబ జీవితమే అస్తవ్యస్తంగా ఉండే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వాన్ని ముఖ్యంగా డిమాండ్ చేసేదంటే ముఖ్యమంత్రి గారిని కానీ ప్రధాన కార్యదర్శి గారిని 1వ తారీఖే మాకు జీతాలు చెల్లింపే విధానం ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా పీఆర్సీ ఎరియర్స్ ఎప్పుడు 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఇస్తా ఉంటున్నారు. ఆ మనిషి పెన్షన్ బతుకుంటాడో లేదో తెలియదు. కాబట్టి పెన్షన్ బతికుండగానే పెన్షన్ రావాల్సిన ఎరియర్స్ అన్నీ కూడా అతను పొందే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించాలంటేనే ఆ బాకీలు వెంటనే రిలీజ్ చేయాలని కోరుతున్నాం. అలాగే కరువు భత్యాన్ని కూడా టైం టు టైం ఇవ్వాల్సి ఉన్నాయి, అవన్నీ కూడా వెంటనే ఇవ్వాలని. ముఖ్యంగా ఏదో ఈ పెన్షన్దారులకు ముఖ్యంగా ఇబ్బంది పడేది అంటే వైద్య ఖర్చులు, వాళ్ళకి ఖర్చు వైద్య ఖర్చులని ఎదుర్కోలేక చాలా ఇబ్బంది పడుతున్నాడు. కాబట్టి ప్రభుత్వం ఏదో భాగ్యనగర్లో ఉన్న అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో అన్నింటిలో కూడా ఆంధ్రప్రదేశ్ పెన్షన్దారులకి ఈహెచ్ఎస్ స్కీమ్ ద్వారా ఈ ఆరోగ్య సేవలు పొందే అవకాశాన్ని కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా 12 డిమాండ్లు ఇచ్చాం. ఈ మూడు డిమాండ్లు ఫస్ట్ ప్రభుత్వం నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీకు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సుమారుగా మాలాగా సఫర్ అవుతున్న వాళ్ళు సుమారుగా 3,61,000 మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ ఉసురుతో బాధపడుతున్నారు. కాబట్టి మా పెద్దల యొక్క ఉసురు ప్రభుత్వానికి మంచిది కాదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మా పెన్షన్దారుల యొక్క సమస్యలను అత్యంత ప్రయారిటీగా భావించాలి. ఎందుకంటే పదవిలో ఉన్న రాజకీయ నాయకులు, ఆ అధికారులు, మీ తల్లిదండ్రులు కూడా ఈ పెన్షన్దారుల సంఘంలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఇది గుర్తెరిగి ఈ పెన్షన్దారులకి ఫస్ట్ ప్రయారిటీగా న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో 1వ తారీఖు పెన్షన్ వస్తే రావాలని కోరుకుంటున్నాం. Thank you.